నరేష్ తులసిల ఎంగేజ్మెంట్ పూర్తవుతుంది. ఇక నరేష్, అత్తయ్య గారు నేను చెప్పాను కదా 2 రోజుల్లోనే పెళ్ళుంది అని అంటూ ఉంటే అప్పుడు అలాగే బాబు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. కానీ పెళ్ళికైనా కనీసం మీ పెద్దవాళ్ళను రమ్మని చెప్పు అని వాళ్ళు అంటూ ఉంటే అలాగే అండి తప్పకుండా తీసుకొని వస్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఎల్లుండే పెళ్ళి, మీరు ఎక్కువగా పెళ్ళి ఏర్పాట్లు ఏమీ చేయకండి, అంతా కూడా నేనే చూసుకుంటాను. జస్ట్ మీరందరూ రెడీ అయ్యి గుడికి వస్తే అంతే చాలు, ఏర్పాట్లన్నీ నావే అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. చూసావా అమ్మా, బావగారు ఎంత మంచివారో, మనకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసమని ఏర్పాట్లన్నీ తనే చూసుకుంటానంటున్నాడు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. మరో పక్క తులసికి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాను కానీ నేను తీసుకున్నది సరైన నిర్ణయమా కాదా అని చెప్పి చాలా టెన్షన్గా ఉంది అని ఆ రోజు రాత్రి తులసి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఖుషి పాప ముందుగా పడుకుంటుంది. కానీ తులసి తన పక్కన లేకపోవడంతో ఖుషికి మెలకు వస్తుంది. ఏంటమ్మా పడుకోకుండా దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, ఏం లేదు ఖుషి, ఎల్లుండి జరగబోయే పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి, అమ్మ నిజంగా పెళ్లి తర్వాత నువ్వు నన్ను నీతో పాటు అమెరికాకు తీసుకువెళ్తావు కదా, నన్ను మళ్ళీ అనాథగా ఒంటరిగా వదిలేయవు కదా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటే, లేదమ్మా నా ప్రాణం పోయినా సరే నిన్ను నేను ఒంటరిగా వదిలేను, అవసరమైతే ఆ పెళ్ళిని కూడా వద్దనుకుంటాను, ప్రాణం పోయే వరకు నీతోనే ఉంటాను అని చెప్పి తులసి ఖుషికి చెబుతూ ఉంటుంది. ఖుషి తులసిని హగ్ చేసుకుని ముద్దు పెట్టడంతో తులసి కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఖుషికి ముద్దు పెడుతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే తులసికి పెళ్ళన్న విషయం జానుకి చెప్పాలని జానుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే జై జామర్స్ ఆన్ చేయడం వల్ల జానుకి అస్సలు ఫోన్ కలవదు. ఇదేంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అమ్మాయికి ఫోన్ కలవడం లేదేంటి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఒకసారి అల్లుడు గారికి చేయి లక్ష్మి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి జైకి ఫోన్ చేస్తుంది. అల్లుడు గారు నేను జాను వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతున్నాను అని లక్ష్మి అనగానే, అత్తయ్య గారు మీరా, ఎలా ఉన్నారు అని జై పలకరిస్తూ ఉంటాడు. మేమందరం బాగున్నాం బాబు, ఉదయం నుండి జానుకి ఫోన్ ట్రై చేస్తున్నాము, ఫోన్ కలవడం లేదు, కాస్త మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత జాను చేత ఫోన్ చేయిస్తారా బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలాగే తప్పకుండా చేయిస్తాను అని జై అంటూ ఉంటాడు. బాబు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రేపు ఉదయం తులసికి నరేష్కి గుడిలో పెళ్లి జరగబోతుంది, మీరు కూడా తప్పకుండా రావాలి అని అంటూ ఉంటే తప్పకుండా వస్తాం అత్తయ్య గారు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత జాను, మీ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు, నీ ఫోన్ కలవలేదట అని చెప్పి తనే జాను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇస్తాడు. అమ్మా ఎలా ఉన్నారమ్మా అని జాను అంటూ ఉంటుంది. బాగున్నామే, ఉదయం నీకు ఫోన్ చేస్తే అసలు ఫోనే కలవలేదు అని అంటూ ఉంటే, అవునమ్మా నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఉదయం నుండి నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటే ఈ ఏరియాలో సిగ్నల్స్ కాస్త వీక్గా ఉంటాయి అని చెప్పి జై కవర్ చేస్తూ ఉంటాడు. జాను, రేపు ఉదయమే తులసి పెళ్ళి, అల్లుడు గారు నువ్వు తప్పకుండా గుడికి రావాలి అని అంటూ ఉంటే తప్పకుండా వస్తామమ్మా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత జాను జైతో, ఏమండి రేపు ఉదయాన్నే మనం గుడికి వెళ్ళాలి, రేపే అక్క పెళ్ళి, అక్క పెళ్ళి కోసం మేమంతా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. పాపం ఇంతకు ముందు కూడా ఇలాగే పీటల మీద అక్క పెళ్ళి ఆగిపోయింది, ఈసారైనా ఈ పెళ్ళి జరిగితే బాగుండు అని చెప్పి జాను జైతో అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మీ కుటుంబం అంతా కూడా బయలుదేరి గుడికి వస్తూ ఉంటారు. మరోపక్క సిద్ధు వాళ్ళ కుటుంబం, కనిష్క వాళ్ళ కుటుంబం కూడా గోదాదేవి కళ్యాణం జరిపించడం కోసం అని చెప్పి గుడికి వస్తారు. ఇక అలా బసవరాజు లక్ష్మి వాళ్ళు ఒకరికొకరు ఎదురుపడతారు. అన్నయ్య గారు మీరు కూడా గుడికి వచ్చారా, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తులసి పెళ్ళి, మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే దానికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునా చెల్లెమ్మ, చాలా సంతోషం, తప్పకుండా తులసిని దీవిస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధు తులసిని పక్కకు పిలుస్తాడు. తులసి ఏంటిది, నేను వాడి గురించి అంతలా చెప్పిన తర్వాత కూడా నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దయచేసి మీకు దండం పెడతాను, అనవసరంగా గొడవ చేయకండి, మీ మాటలు మా వాళ్ళు వింటే బాధపడతారు, పెళ్ళి ఆగిపోతుంది, ఇది నా లైఫ్ నా ఇష్టం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ప్లీజ్ దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి తులసి తిరిగి లక్ష్మి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి గుడికి జాను జై ఇద్దరు కూడా వస్తారు. అక్క అని చెప్పి జాను ఎంతో ప్రేమగా తులసిని హక్ చేసుకుంటుంది. మరోపక్క సిద్ధు మాత్రం కంగారు పడుతూ ఉంటాడు. తులసి జీవితం నా కళ్ళ ముందే కాసేపట్లో నాశనం అవ్వబోతుంది, కానీ నేను ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేనెంత చెప్పినా తులసి నా మాటలు వినడం లేదు అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోపక్క కనిష్క తులసిని చూడగానే కోపంతో ఊగిపోతూ ఉంటుంది. బస్వరాజ్తో, అంకుల్ అసలు దాన్నెవరు గుడికి పిలిచారు, అదెందుకు వచ్చిందని అంటూ ఉంటే, అమ్మ కనిష్క అనవసరంగా ఆవేశపడకమ్మా, ఈరోజు ఆ తులసికి పెళ్ళంట, ఒక్కసారి ఆ తులసికి పెళ్లి జరిగిపోతే ఇక సిద్ధు తన గురించి ఆలోచించడు, కాబట్టి నువ్వు కాసేపు ఓపిక పట్టు అని బస్వరాజు కనిష్కకి నచ్చ చెబుతూ ఉంటాడు. పంతులు గారు పూజ మొదలు పెడతారు. అందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఒక పూలమాలని పంతులు గారు విసురుతో ఈ పూలమాల ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళకే గోదాదేవి కళ్యాణం చేసే అదృష్టం దక్కుతుంది. వాళ్ళు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత కోనేటిలో స్నానం చేసి వచ్చి అమ్మవారికి పూజ చేయాలని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఆయన కొద్దిసేపటికి పూలమాల విసరగానే ఆ పూలమాల సిద్ధు తులసి మెడలో పడుతుంది. ఇక దాంతో సిద్ధు తులసి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు మనసులో, చూసావా తులసి, ఆ దేవుడు కూడా మనమిద్దరం ఒకటవ్వాలని కోరుకుంటున్నాడు, అందుకే మన ఇద్దరి మెడలో ఈ మాల పడేలాగా చేశాడు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక తర్వాత తులసి సిద్ధు ఇద్దరికి గోదాదేవి కళ్యాణం జరిపించే అవకాశం దక్కిందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అక్క చాలా సంతోషంగా ఉంది, ఎవరికి దక్కని అదృష్టం నీకు దక్కిందని చెప్పి జాను తులసితో అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కనిష్కకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలైనా ఇది నా సిద్ధుతో కలిసి పూజ చేయడం ఏంటి, సిద్ధు పక్కన ఎప్పుడైనా సరే కూర్చోవాల్సింది నేనే అని చెప్పి కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది కోనేటిలో స్నానం చేయడానికి వెళ్తుంది కదా, అప్పుడు దీని సంగతి చూస్తాను అని చెప్పి కనిష్క తులసిని నీళ్ళలో ముంచి చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. సిద్ధు తులసి ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తారు. ఆ తర్వాత తులసి కోనేటిలో స్నానం చేయడం కోసం అని చెప్పి నీళ్ళల్లోకి దిగుతుంది. ఇక అప్పుడు కనిష్క కూడా నీళ్ళల్లోకి దిగి కావాలని తులసిని గట్టిగా పట్టుకొని ఊపిరాడకుండా చేస్తూ ఉంటే ఇక అప్పుడు నీళ్ళలోకి మునిగిన తులసి ఎంతసేపైనా బయటకు రాకపోవడంతో సిద్ధు తులసిని కాపాడతాడు. ఇక అలా తులసి నీళ్ళన్నీ కూడా మింగేయడంతో సిద్ధు నీళ్ళల్లో నుండి తులసిని బయటకు తీసి తనని రక్షిస్తాడు. ఎంత పెద్ద ప్రమాదం తప్పిందమ్మా అని చెప్పి లక్ష్మి దేవుడిలాగా నా కూతుర్ని కాపాడావు బాబు అంటూ సిద్ధుకి దండం పెడుతూ ఉంటుంది. అయ్యో అక్క, నేను చేసింది చాలా చిన్న సాయం, ఈ మాత్రం దానికి దండం పెడతారా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఆ తర్వాత సిద్ధు తులసి ఇద్దరు కూడా గోదాదేవి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. మరి కాసేపట్లో మా అమ్మాయి పెళ్లి జరగబోతుంది సిద్ధు, నువ్వు కూడా మా అమ్మాయిని ఆశీర్వదించాలి అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక సిద్ధు, నా కళ్ళ ముందే తులసికి అన్యాయం జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి సిద్ధు పోలీసులకి ఫోన్ చేస్తాడు. తులసి, నరేష్ ఇద్దరు పీటల మీద కూర్చొని ఉండగా నరేష్ తాళి కట్టబోయే టైంకి పోలీసులు అక్కడికి వచ్చి నరేష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో కీర్తి, నేను చెప్పాను కదా అత్తయ్య గారు, ఈసారి కూడా ఈ పెళ్లి జరగదని, మనం ఇక తులసికి పెళ్లి చేయాలనుకోవడం వేస్ట్, ఈ జన్మకి తనకి పెళ్ళవ్వదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇకప్పుడు కనిష్క కూడా తులసిని అందరి ముందు అవమానిస్తూ, చూసారా తనొక నష్ట జాతకురాలు, ఈ నష్ట జాతకురాలకి పెళ్ళి ఆగిపోవడం ఇది మూడవసారి అని చెప్పి ఈ మహాతల్లి పెళ్ళి కాకముందే ఒక అతన్ని పైకి పంపించేసింది, అంతటి నష్ట జాతకురాలు అంటూ కావాలని తులసిని అవమానించి మాట్లాడుతూ ఉంటే ఇక తులసి, లక్ష్మి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక లక్ష్మికి గుడిలోనే గుండెపోటు వస్తుంది. నా కూతురికి ఇక ఎప్పటికీ పెళ్లి చేయలేను, పెళ్లి చేయలేను అని చెప్పి అలా లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దాంతో జాను, సిద్ధు, తులసి వీళ్ళందరూ కూడా లక్ష్మి మొహం మీద నీళ్లు జల్లి తనకి స్పృహ వచ్చేలాగా చేస్తారు. నన్ను క్షమించు తులసి, నాలాంటి దాని కడుపున పుట్టినందుకు నీకు ఇంతటి అవమానం జరుగుతుంది అని చెప్పి లక్ష్మి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా తనకి ఎప్పటికీ పెళ్లి జరగదని చెప్పి తనొక నష్ట జాతకురాలనంటూ తులసి బాధపడుతూ ఒకచోట కుప్పకూలి కూర్చొని ఉండగా ఇక సిద్ధు అమ్మవారి పాదాల దగ్గరున్న పసుపు తాడుని తీసుకుని వచ్చి అందరూ చూస్తూ ఉండగానే తులసి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అలా సిద్ధు చేసిన పనికి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.